Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
యంగ్ హీరోలతో పోటీ పడాలంటే మూవీ సెలెక్షన్లో చాలా జాగ్రత్తలు తీసుకోవాలని ఫిక్స్ అయిపోయారు సీనియర్స్. అందుకే మేకింగ్, టేకింగ్ విషయంలోనే కాదు, స్టోరీస్ ఎంపిక విషయంలోనూ జాగ్రత్తలు తీసుకుంటున్నారు స్టార్స్. టాప్ లీగ్లో ఉన్న సీనియర్ హీరోలంతా ప్రజెంట్ ఇదే ఫార్ములా ఫాలో అవుతున్నారు.
సోలోగా సినిమాలు చేయకపోయినా డిఫరెంట్ రోల్స్లో వావ్ అనిపిస్తున్నారు కింగ్ నాగార్జున. ఓవైపు కుబేర సినిమాలో గ్రే షేడ్స్ ఉన్న పాత్రలో కనిపిస్తూనే మరోవైపు కూలీలో రఫ్ అండ్ టఫ్ రోల్లో కనిపించబోతున్నారు. ఒకేసారి రెండు డిఫరెంట్ రోల్స్ చేయడం డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అన్నారు నాగ్. విక్టరీ హీరో వెంకటేష్ కూడా ఇదే ఫార్ములాను ఫాలో అవుతున్నారు. ప్రతి సినిమాను డిఫరెంట్ జానర్లో ప్లాన్ చేస్తున్నారు. సైంధవ్ లాంటి యాక్షన్ మూవీ తర్వాత కంప్లీట్ కామెడీ ఎంటర్టైనర్గా సంక్రాంతికొస్తున్నాం సినిమా చేశారు. ప్రెజెంట్ డివోషనల్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కుతున్న అఖండ టూలో నటిస్తున్నారు బాలయ్య. నెక్స్ట్ గోపీచంద్ మలినేని దర్శకత్వంలో హిస్టారికల్ మూవీ చేయబోతున్నారు. మెగాస్టార్ చిరంజీవి కూడా ఒక్కో సినిమాకు సంబంధం లేకుండా ప్లాన్ చేస్తున్నారు. విశ్వంభర లాంటి ఫ్యాంటసీ సినిమా చేస్తూనే ప్యారలల్గా అనిల్ రావిపూడి దర్శకత్వంలో కామెడీ ఎంటర్టైనర్లో నటిస్తున్నారు. ఇలా సీనియర్స్ అంతా డిఫరెంట్ జోనర్స్ ట్రై చేస్తుండటంతో యంగ్ హీరోలు అలర్ట్ అవుతున్నారు.